నమస్తే. Mega9 Bhakthi ద్వారా మనం ఎన్నో విషయాలు భక్తికి సంబంధించి అటు రాశి ఫలితాలు, పండగలు, వాటి విశిష్టత, ఇలా చాలా విషయాలు మాట్లాడుకుంటూ ఉన్నాం. మీ అందరికీ నేను సుపరిచితురాలని. అలాగే నాతో పాటు తన దివ్య దృష్టి ద్వారా ఎన్నో సంవత్సరాల నుంచి ట్రావెల్ చేస్తూ ఉన్నారు. చాలా విషయాలు, నిజమైన సందర్భాలు మనం చూసాం. చాలా వీడియోస్ ఇప్పటికే చేసి ఉన్నాం. మీ అందరికీ సుపరిచితులే PV Reddy sir. చిన్నతనం నుంచి తన దివ్య దృష్టి ద్వారా ఎన్నో విషయాలు చెప్పి నిజమైన సందర్భాలు, పుస్తకాలు రాసిన సందర్భాలు కూడా ఉన్నాయి. అవన్నీ కూడా వీడియోస్లో చెప్పడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ మన తెలంగాణలో హాట్ టాపిక్ ఏదైనా ఉంది అంటే అది కవిత గారు రాసినటువంటి లెటర్ లీక్ అయిన సందర్భం. అసలు ఎవరు లీక్ చేశారు ఏమిటి అనేది పక్కన పెడితే, ఆ లెటర్ తర్వాత రాజకీయాలు ఏమైనా మారబోతున్నాయా, రాష్ట్రంలో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, కవిత సొంత పార్టీ ఏమైనా పెడుతుందా, ఎందుకు తండ్రి నుంచి విభేదిస్తుంది, కారణాలు ఏమిటి, దాని వెనకాల జరిగేటటువంటి పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, దానికి సంబంధించి తన దివ్య దృష్టి ద్వారా ఫ్యూచర్లో కవిత గారి భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతోంది, ఈ విషయాలన్నీ కూడా మాట్లాడబోతున్నాను. అలాగే ముఖ్యమంత్రి ప్రకటన విషయంలో కూడా ఒక సందిగ్ధత నెలకొని ఉంది రాష్ట్రంలో. ముఖ్యమంత్రిగా హరీష్ రావుని ప్రకటిస్తారు కేసీఆర్ గారని ఒక వర్గం మాట్లాడుతూ ఉంటే, ఎప్పటి నుంచో అనుకుంటున్న విషయమే కేటీఆర్ గారే నెక్స్ట్ సీఎం అని కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. అసలు ఎవరు కాబోతున్నారు మన రాష్ట్రానికి నెక్స్ట్ సీఎం? కాంగ్రెస్ నిజంగా అంత బలహీన పడిందా రాష్ట్రంలో? ఈ విషయాలు కూడా మాట్లాడబోతున్నాను. ఇక అన్నా చెల్లెల మధ్య విభేదాలు మనం సినిమాల్లో ఎక్కడా చూడలేదు, రియల్ లైఫ్లో కూడా ఎక్కడా చూడలేదు. ఏమిటి రాజకీయాల్లో ఇంతటి విభేదం? అటు మనం తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే జగన్ గారికి షర్మిల గారికి విభేదాలు చూసాం, కోర్టు వరకు ఎక్కిన సందర్భాలు చూసాం. ఇటు తెలంగాణ రాష్ట్రంలో కూడా అలాంటి విభేదాలే కనిపిస్తున్నాయా? పోలిక దగ్గరగా ఉందా? ఈ విషయాల గురించి కూడా మాట్లాడబోతున్నాను. ఇలాంటి చాలా విషయాలు, చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్స్ మాట్లాడబోతున్నాను. ఏ వీడియోని కూడా ఎక్కడా స్కిప్ చేయకండి. ఏదన్నా డౌట్స్ ఉన్నా తన దివ్య దృష్టి ద్వారా ఇంకా మీరు ఎలాంటి విషయాలు చూడాలి అనుకుంటున్నారు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నమస్కారం సార్.
నమస్కారం మేడం.
సార్, కవిత గారి లెటర్, అమెరికాకు వెళ్లే ముందే కవిత గారు లెటర్ రాశారు అని, ఆ లెటర్ కావాలనే తను లీక్ చేపించారు తన పిఏ ద్వారా అని చాలా రకరకాల కథనాలు వస్తూ ఉన్నాయి. ఆ లెటర్ విషయం కాసేపు పక్కన పెడితే, ఆ లెటర్ లీక్ అయిన తర్వాత రాజకీయాలు నిజంగా మారతాయంటారా? కవిత గారు నిజంగా సొంత పార్టీ అనేది పెడుతుందంటారా? తన రాజకీయ భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుంది? ఆల్రెడీ మనం గతంలో కూడా చేసాం,
అవును.
తను జైలుకి వెళ్తుంది అని మీరు చెప్పడం జరిగింది. జైలు నుంచి మళ్ళీ తప్పకుండా రిలీజ్ అవుతుంది అని చెప్పడం జరిగింది. ఇలా చాలా వీడియోస్ మనం గతంలో చేస్తున్నాం. 100% మీరు చెప్పినట్టుగా జరిగింది. కాబట్టి కవిత గారి రాజకీయ భవిష్యత్తు ఈ లెటర్కి సంబంధించి ఏమైనా మారబోతుందా? మారితే ఎలా ఉండబోతుంది చెప్పండి.
ప్రేక్షకులకు, పొలిటికల్ లీడర్స్కి, కార్యకర్తలకు నమస్కరించి చెప్తున్నా మేడం. నేను ఏదో పార్టీ పరంగా, వ్యక్తిగతంగా ఎవరి అభిప్రాయంపై నేను చెప్పడం లేదు. కేవలం నా దివ్య దృష్టితో మాత్రమే జరగబోయే పొలిటికల్ లీడర్సు కర్మ సిద్ధాంతాన్ని ఆధారం చేసుకొని భవిష్యవాణి చెప్పడం జరుగుతుంది తప్ప వ్యక్తిగతంగా మనం ఎవరిపైన చెప్పడం మాత్రం లేదు. దయచేసి నేను మాట్లాడే సబ్జెక్ట్లో ఎవరు తప్పు పట్టకూడదని నేను భావిస్తూ చెప్తున్నా మేడం. ఇప్పుడు కవిత గారు, నేను గతంలో చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నా మేడం. కవిత గారు 100% దైవానుగ్రహం కలిగిన వ్యక్తి. తన గురించి నా దివ్య దృష్టిలో వచ్చిందంటే పక్కా అది చాలా అద్భుత శక్తులు కలిగిన వ్యక్తులకే మనకు దివ్య దృష్టిలో రావడం జరుగుతుంది మేడం.
ఓకే.
సో ఇప్పుడు జరుగుతున్న, నేను గతంలో కూడా చెప్పాను, కవిత గారి గతంలో మనం లిక్కర్ స్కీమ్లో అందులో మనం జరిగిన పరిణామాల గురించి కూడా ముందే మనం ఊహించి చెప్పడం జరిగింది. చెప్పినట్లుగానే అప్పుడు కూడా జరిగింది. ఇప్పుడు నేడు జరుగుతున్న పరిణామాల్లో మాత్రము కవిత గారి సమస్య అంటే అన్నదమ్ముల మధ్యన సమస్య కావచ్చు, అంటే భవిష్యత్తులో సీఎం తండ్రి అంటే సీఎం కేసీఆర్ గారు ఉంటే బాగుంటుందన్న కాన్సెప్టు కవిత గారికి ఉంది. సో అందులో తెలంగాణ ప్రజలు కాకుండా యావత్ దేశం ఊహించినట్టుగా కేటీఆర్ అవుతారన్నది అందరి ఊహాగానాలు ఉన్నాయి.
అందరూ అవును.
యాక్చువల్గా నేను చెప్పే సమస్య ఏంటంటే, ప్రత్యేకించి కేవలం నా దివ్య దృష్టితో చెప్తున్నాను, కవిత గారి సమస్య కుటుంబ సమస్య, యాక్చువల్గా పొలిటికల్ సమస్య కాదు.
ఓకే.
కుటుంబ సమస్య పొలిటికల్గా మారింది. పొలిటికల్గా మారుట్ల జరగబోయే పరిణామాలు ఎవరికి నష్టం అనేది ఆలోచన చేస్తే కవిత గారికి నష్టం ఉంటుంది.
ఓకే.
భవిష్యత్తులో కవిత గారు బ్యాలెన్సింగ్ కనుక లేకుంటే భవిష్యత్తులో తనే బ్యాలెన్స్ తప్పే ప్రమాదం ఉంది భవిష్యత్తులో. ఇప్పుడు కవిత గారి సమస్య సింపుల్గా చెప్పాలంటే ఒకటి ఎగ్జాంపుల్ చెప్తాను మేడం.
చెప్పండి.
ఒక వ్యక్తి ఇంట్లో వస్తువు పోయింది, ఆ వస్తువు దొరకట్లేదు. కారణం కరెంటు పోయింది. కరెంటు పోయింది, రాత్రి వేళలో ఆ వస్తువు పోయింది. ఆ వస్తువు ఆ వ్యక్తి కావాలి. ఆ వస్తువు ఎంత వెతికినా దొరకట్లేదు. ఆ పోగొట్టుకున్న వ్యక్తి ఏం చేసిండో, రోడ్డు మీదకి పోయిండు. రోడ్డు మీద స్ట్రీట్ లైట్స్ ఉంటాయి కదా మేడం, స్ట్రీట్ లైట్ కింద వెతుకుతుండు.
<laughs> ఎక్కడ పోయిందో అక్కడ కాకుండా వేరే దగ్గరకు.
అంటే వెలుతురు వెలుతురు ఎక్కడ ఉంటే అక్కడ దొరుకుతుందన్న కాన్సెప్ట్లో పోయిండు. వస్తువు పోయిన కాడ వెతకట్లేదు, పోయిన కాడ కరెంటు పోయింది కదా, వెలుతురున్న కాడ నా వస్తువు దొరుకుతుందని స్ట్రీట్ లైట్ కింద మొత్తం వెతకడం ప్రారంభించాడు. ఆ వ్యక్తి ప్రారంభించింది చూసి ఇతర వ్యక్తులు కూడా చాలా మంది కూడా, వేల మంది, 100 మంది కూడా ఏదో అతి ముఖ్యమైన వస్తువు పోయింది, ఇది మాకు కూడా దొరకవచ్చు అన్నది అందరూ వెతకడం స్టార్ట్ చేశారు. ఎంత వెతికినా ఆ వస్తువు ఎవరికి దొరకలే. చివరకు ఆ వ్యక్తి ద్వారా ఆ సమాచారం సేకరించి ఏం పోయిందంటే గుండుసు, అది మన పిన్నిస్ పోయిందండి, దొరకట్లేదని.
<laughs> ఓకే.
ఆ పిన్నిస్ ఎక్కడ
నేను మీరు స్టోరీ చెప్తుంటే నిజంగా ఏ బంగారపు వస్తువు గురించో మాట్లాడుతున్నారేమో అనుకున్నాను.
ఇప్పుడు ఇంట్లో
బాగుంది స్టోరీ. చిన్న పినీస్ కోసం అసలు వెతకడమే తప్పు కదా.
పిన్నిస్ పోయిందండి, అది వెలుతురు అక్కడ చీకటి ఉంది ఇంట్లో, అక్కడ వెలుతురు లేదు. ఇక్కడ స్ట్రీట్లో బజార్లో స్ట్రీట్ లైట్ ఉంది కదా, వెలుతురులో దొరుకుతుంది అన్న కాన్సెప్ట్, వెలుతురులో దొరుకుతుంది అన్నది నేను చదువుకున్నా. చీకట్లో ఏది దొరకదు, వెలుతురులో దొరుకుతుంది అన్న చదువుకున్నా. ఆడ చీకటి ఉంది కాబట్టి వెలుతురులో ఇక్కడ స్ట్రీట్ లైట్ ఉంది కదా, ఈడ వెతుకుతున్నా అని సమాజానికి చెప్పడం జరిగింది. అయితే ఏం పోయింది అని అంటే ఆ వ్యక్తి లాస్ట్కు పిన్నిస్ పోయిందని చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు ఆ పిన్నిసు ఇంట్లో పోయింది. ఇంట్లో కరెంట్ వచ్చేదాకా చూసి కరెంట్లో అక్కడ దీపం ఏదైనా వెలుతురు వేస్తే అక్కడ దొరికేది, చిన్నదే. కానీ ఈ సమస్య ఎక్కడ తీసుకొచ్చింది? పబ్లిక్లోకి రోడ్డు మీద తీసుకొచ్చింది.
రైట్.
అయితే ఇప్పుడు మనకు కవిత గారి సమస్య కూడా ఒక పిన్నిస్ వాల్యూ ఎంత ఉందో, కవిత గారి సమస్య కూడా అంత లెక్కలేని సమస్య. ఆ సమస్య ఎక్కడ సమస్య తీరుతుంది? పిన్నిసి ఎక్కడైతే పోయింది గృహంలో అక్కడనే సాల్వ్ అవుతుంది.
రైట్.
తన కుటుంబంలో తన తండ్రి ద్వారానే కవిత సమస్య 100% సాల్వ్ అయ్యే సమస్య. తను రోడ్డు మీద పోయిన తర్వాత ఆ చిన్న సమస్యకు తెలంగాణలో ఉన్న ప్రజలంతా ఆగమైనరు పిన్నిస్ కొరకు, కానీ అది దొరుకుతలేదు. ఆ సమస్య ఎక్కడ ఉన్నది? ఇంట్లోనే సాల్వ్ అవుతుంది, ఇంట్లో ఉంది. కాబట్టి దయచేసి ఏంటంటే కవిత గారి సమస్య అంత సులభమైన సమస్య. ఆ సమస్య ఎవరి ద్వారా అవుతుందంటే తన తండ్రి ద్వారానే సాల్వ్ అవుతుంది. అది తుచా తప్పకుండా 100% సాల్వ్ అవుతుంది. తనకున్న నాలెడ్జ్ ద్వారా, తనకున్న హక్కు ద్వారా వ్యక్తిగత కక్షలకు పోతే మాత్రం జరగబోయే పరిణామాలు మాత్రము కవితకే నష్టం జరుగుతుందని నేను భావిస్తున్నాను.
రైట్. సో చాలా అంటే చాలా క్లారిటీగా చాలా మంచి స్టోరీ, నిజంగా హాస్యాస్పదంగా అనిపించినప్పటికీ ఆలోచించదగ్గ విషయం నిజంగా. నేను కూడా స్టోరీ వింటున్నప్పుడు ఏ బంగారపు వస్తువు గురించో దాని గురించో వెతుకుతూ ఉంటారు అని, వస్తువు చిన్నది, చాలా తేలిగ్గా సాల్వ్ చేసుకోవాల్సిన ఒక సమస్యని భూతద్దంలో చూసి దాన్ని పెద్దదిగా చేసుకొని పెద్దదిగా చూసి కోరి కష్టాలని తెచ్చుకుంటున్నారు అనే యాంగిల్లో చాలా చక్కగా వివరించారు. కవిత గారు ఖచ్చితంగా ఇలాంటి వీడియోస్ చూస్తే 100% తండ్రి గారిని సంప్రదించే అవకాశం ఉంటుంది అని అనుకుంటూ మళ్ళీ వాళ్ళ మధ్య సఖ్యత ఏర్పడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక పార్టీ విషయాలకు సంబంధించి నెక్స్ట్ వీడియో మాట్లాడదాం. పార్టీ పెట్టే అవకాశం ఉందా? పెడితే ఎలాంటి పార్టీ పెడుతుంది, దానికి ఎంతవరకు సపోర్ట్ వస్తుంది, నెక్స్ట్ వీడియో ద్వారా చూద్దాం. వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.